భరతుడు దిగ్భ్రాంతికి లోనయ్యాడు. ఏమిటిది కల? అసలు తల్లి కౌసల్య రాముణ్ణి ఆదరించేది నిజమే, కానీ కౌసల్య కంటే కూడా మించి మా తల్లి కైకేయి రాముణ్ణి ముద్దుగా చూసింది, గారాబం చేసింది, పెంచింది, పోషించింది. నాకంటే కూడా రాముడిపైన ఎక్కువ ప్రేమ నింపేటువంటి తల్లి కైక ఇటువంటి పని చేసేది. ఆశ్చర్యంగా ఉంది, ఏమిటి, ఎందుకు ఇలా చేసింది? ఇదంతా ఒక్కసారి ఆయన కన్నుల ముందు భగ్నమైనటువంటి సమస్తమైన తన యొక్క ఊహంతా కూడా కనిపించింది. అరే, ఎంత ఊహించుకుని వచ్చాను కైకేయ దేశం నుంచి, కానీ ఇక్కడికి వచ్చిన తరువాత ఏమిటిదంతా ఇలా జరిగింది? ఆశ్చర్యపోయాడు. కైకేయి నిందించాడు, పాపిష్ఠురాల, ఎందుకు చేశావు ఈ విధంగా? పదవి మీద, రాజ్యం మీద నీకు రాజమాత కావాలనేటువంటి కోరిక ఉండి ఈ పని చేశావు అని తన మాతని అని కూడా చూడకుండగా కైకేయిని నిందించాడు. వెంటనే భరతుడు మంత్రులందరినీ పిలిపించాడు. వశిష్ఠాది మహర్షులందరూ వచ్చారు. ఆ సమయంలో కైకేయి నిందించిన తరువాత భరతుడు స్వయంగా మహర్షులందరూ చెప్పిన విషయాలన్నీ అవలోడనం చేసుకుని, అవశ్య కర్తవ్యం ఒకటి ఉంది, ఏమిటంటే తండ్రి గారికి సంస్కారాలు చేయటం, అంతిమ సంస్కారాలు. వెంటనే సరయూ నదికి అందరూ కలిసి వెళ్ళారు. దశరథ మహారాజుకి చేయవలసినటువంటి సంస్కారాలన్నీ కూడా నిర్వర్తించారు. పన్నెండు రోజులు అయిపోయినాయి. శుద్ధి స్నానం కూడా అయిపోయింది. అప్పుడు వెంటనే భరతుడు సభ చేసి అందరి ఎదుట ప్రకటించాడు, నేను నా అన్నగారైనటువంటి శ్రీరామచంద్రుల వారికి రాజ్యాన్నంతటినీ తిరిగి అప్పగించుదామనుకుంటున్నాను. వారిని బ్రతిమలాడి తీసుకుని వచ్చి ఈ రాజ్యాన్ని స్వీకరించేటట్లుగా చేద్దామనుకుంటున్నాను. నేను బయలుదేరుదామనుకుంటున్నాను. అన్ని సన్నాహాలు చేయించండి నేను వెళ్ళటానికి. నా అన్నగారు రామచంద్రుల వారు ఎక్కడ ఉన్నారో అక్కడికి వెళ్ళి వారిని బ్రతిమలాడి వారి పాదాలను ముట్టుకుని ఈ రాజ్యాన్ని మళ్ళీ స్వీకరించమని వారికే ఈ రాజ్యాన్ని ఇచ్చివేద్దామనుకుంటున్నాను అని ప్రకటించాడు. వశిష్ఠాది మహర్షులందరూ కూడా ఆశ్చర్యపోయారు. వశిష్ఠాది మహర్షులు ఈ రాజ్యాన్ని మళ్ళీ స్వీకరించి దీన్ని పరిపాలించమని చెబుదామని అనుకుని చెప్పారు. ఈ రాజ్యమంతా అరాజకమైపోయింది దశరథుడు లేకపోవటం వల్ల. రాజు లేకుండగా ఒక్క క్షణం కూడా సింహాసనం పైన రాజు లేకుండగా రాజ్యం ఒక్క క్షణం కూడా ఉండకూడదు. అలా ఉన్నట్టయితే ఎన్ని ఆపదలు కలుగుతాయి, ఇది అరాజకమైపోతుంది. అరాజకమైనటువంటి రాజ్యంలో దొంగలు ప్రబలిపోతారు, శత్రువులు విజృంభిస్తారు.
ప్రజలందరూ కూడా ఉద్యమిస్తారు. దుష్టశక్తులన్నీ కూడా విజృంభించి అనేకములైనటువంటి ఉపద్రవాలు తెచ్చిపెడతాయి. కాబట్టి ఎప్పుడు కూడా రాజ్యాన్ని సింహాసనం పైన రాజు లేకుండగా ఒక్క క్షణం కూడా ఉంచకూడదు. అరాజకాన్ని ఏనాడు కూడా మనం ప్రబలనివ్వకూడదు అని చెబితే భరతుడు తన నిర్ణయాన్ని ప్రకటించాడు. వెంటనే రామచంద్రుల వారి దగ్గరికి వెళ్ళటానికి సన్నాహాలు చేయమన్నాడు. సమస్తమైనటువంటి సైనికులు బయలుదేరారు. అనేక మంది పరివరం పరివారం పరిజనులందరూ కూడా దారి పొడవునా ఎటువంటి ఇబ్బందులు కలక్కుండగా భరతుడి ప్రయాణానికి చదును చేశారు. భూమి అంతా కూడా చెట్లన్నీ కూడా కొమ్మలు కొట్టి చెట్లన్నీ కూడా సాఫు చేసి చక్కగా భరతుడి ప్రయాణానికి కావలసినట్టుగా చేశారు. ఎక్కడ జలములు కావాలో వాటిని అక్కడ ఏర్పాటు చేశారు. అద్భుతంగా ఉంది ప్రయాణానికి కావలసిన ఏర్పాట్లన్నీ కూడా. రాముడేమన్నా పాపం నారబట్టలు కట్టుకొని ఆ అడవుల్లో పడి వెళితే భరతుడు వెళ్ళటానికి ఏర్పాట్లు చేశారు. రాజుగారు తలుచుకుంటే ఏదైనా అద్భుతంగానే ఉంటుంది. వెంటనే పదమూడవ రోజున బయలుదేరాడు ఆయన. కొన్ని వందల రథములు, వేల ఏనుగులు, అశ్వబలం, అనేక వేల సంఖ్యలో సైన్యము, అలాగే తాను ప్రత్యేకమైనటువంటి రథం మీద రామచంద్రుడు ఎక్కడ ఉన్నాడో అక్కడికి బయలుదేరాడు. ప్రత్యేకమైనటువంటి వాహనాలపైన ముగ్గురు రాణులు కూడా బయలుదేరారు. వశిష్ఠాది రాజగురువులు కూడా బయలుదేరారు. అందరూ బయలుదేరి రామదర్శనానికి వెళుతున్నారు అడవుల్లో. అలా వెళుతూ గంగానది తీరానికి వెళితే అక్కడ గుహుడు కలిశాడు. గుహుడు భరతుడు ఎక్కడ రాముల వారి మీద యుద్ధానికి బయలుదేరాడు అని ముందు శంకించాడు. వెంటనే తన అనుచరులందరినీ ఆజ్ఞాపించాడు. అదుగో భరతుడు రాముల వారి మీద యుద్ధానికి బయలుదేరుతున్నట్టున్నాడు, మీరందరూ కూడా శస్త్రములను ధరించి ఆయుధాలను ధరించి సిద్ధంగా ఉండండి. గుహుడికి వందల నౌకలున్నాయి, నావికాబలం. దశరథ మహారాజుకి గుహుడు చాలా మిత్రుడు. ఆయన రాజ్యానికి మంచి పరిరక్షకుడుగా ఉండేవాడు. అంటే రాజ్యంలో మనకి చతురంగ బలాలలో రథ గజ తురగ పదాతి బలాల తరువాత రాజ్యాన్ని చుట్టూ రక్షించడానికి నదులు సముద్రాలు ఉన్నప్పుడు ఆ నదులపైన సముద్రాలపైన నావికాదళం కూడా రక్షిస్తూ ఉంటుంది. ఆకాశంలో విమానదళం రక్షిస్తూ ఉంటుంది. మనకి ఆధునిక కాలంలో కూడా రాజ్యాల్లో అటువంటి సైన్యం ఉన్నట్టుగా పూర్వం దశరథ మహారాజు కూడా తన నావికాదళం అంతటికీ కూడా ఈ గుహుడు అధిపతి, మిత్రుడు.
ఆ నావికా దళమంతా కూడా మోహరించమన్నాడు. ఆ సమయంలో భరతుడు గుహుణ్ణి కౌగిలించుకుని, నేను నా అన్నగారైనటువంటి దశరథ నా అన్నగారైనటువంటి రామచంద్రుల వారిని కలుసుకుని రామచంద్రుణ్ణి బ్రతిమలాడుకుని మళ్ళీ తీసుకురావాలనుకుంటున్నానని చెప్పగానే భరతుడు సంతోషించి, భరతుడి యొక్క అభిప్రాయాన్ని తెలుసుకుని సంతోషించి గుహుడు వెంటనే ఆతిథ్యమిచ్చి అక్కడి నుంచి రామచంద్రుల వారు ఏ విధంగా ప్రయాణం చేశారో తెలియజేశాడు. భరతుడు తన సైన్యంతో గుహుణ్ణి వదిలిపెట్టి శృంగబేరపురాన్ని విడిచిపెట్టి ఆ తర్వాత కొంత ప్రయాణం చేసి భరద్వాజ మహర్షి యొక్క ఆశ్రమానికి చేరుకున్నాడు. భరద్వాజ మహర్షికి ప్రణమిల్లి తన అభిప్రాయాన్ని తెలియజేశాడు. భరద్వాజ మహర్షి సంతోషించాడు. నాయనా, చాలా మంచిది, మంచి అభిప్రాయం నీది, నీ భ్రాతృభక్తికి మెచ్చుకుంటున్నాను అని చెప్పి రామచంద్రుల వారు చిత్రకూట పర్వతానికి వెళ్ళిన మార్గాన్ని తెలియజేశాడు. అక్కడి నుంచి భరతుడు తన సైన్యంతో భరద్వాజ ఆశ్రమాన్ని విడిచిపెట్టి చిత్రకూట పర్వతం వైపు బయలుదేరాడు. చిత్రకూట పర్వతం చాలా అద్భుతంగా ఉంది. ప్రకృతి ఎంత రమణీయంగా ఉంది. అదిగో అదంతా దాటుకుంటూ వెళ్ళాడు. చిత్రకూట పర్వతం దగ్గరికి వెళ్ళాడు. చిత్రకూట పర్వతం పైకి వెళ్ళటానికి భరతుడు కొంత శంకించాడు. తన సైన్యంతో వెళ్ళకూడదనుకున్నాడు. చిత్రకూట పర్వతం పైన రామచంద్రుల వారు ఒక పర్ణశాల నిర్మింపజేసుకుని అక్కడ హాయిగా ఉన్నాడు. కొన్ని గుర్తులు తెలిసినాయి రామచంద్రుడు అక్కడ ఉన్నట్టుగా. దానిపైకి వెళ్ళి రామచంద్రుల వారి పర్ణశాలను వెతకాలి. అందుకని భరతుడన్నాడు, ఇదిగో ఈ చిత్రకూట పర్వతం క్రిందనే మీరందరూ ఉండండి అన్నాడు సైన్యంతో. అక్కడే ఉంచేశాడు. ఎందుకంటే ఇంతమందిని పైకి తీసుకువెళితే అక్కడ కలుషితమవుతుంది వాతావరణం. ఏనుగులు, గుర్రాలు, సైన్యం వేల సంఖ్యలో. కాబట్టి ప్రశాంతమైనటువంటి ఈ వాతావరణమంతా కూడా అశాంతి పాలవుతుంది. ముందు నేను శత్రుఘ్నుడితో కలిసి ఈ పర్వతం పైకి వెళ్ళి పరిశీలిస్తాను అని భరతుడు శత్రుఘ్నుడితో కలిసి అక్కడికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి వెంటనే అక్కడ ఉన్నటువంటి రామచంద్రుడికి సంబంధించిన గుర్తులు ఏమైనా ఉన్నాయేమో చూశాడు. అక్కడ అక్కడ చెట్లపైన కొన్ని గుర్తులు లక్ష్మణుడు తన బాణముల కొసలతో చేశాడు. ఎందుకంటే ఎక్కడికైనా సరస్సు దగ్గరికి వెళ్ళటానికి, ప్రతిరోజు సరస్సు దగ్గరికి వెళ్ళటం, స్నానం చేయటం, మళ్ళీ తిరిగి రావటం, అలాగే సమిధులు తెచ్చుకోవటానికి, ఆ పర్వతం పైన అడవిలోకి వెళ్ళటానికి ఇలా మార్గము కోసం కొన్ని గుర్తులు పెట్టుకున్నాడు. అక్కడ మార్గపు చిహ్నములన్నమాట అలా పెట్టుకున్నాడు లక్ష్మణుడు. వాటన్నింటినీ భరతుడు గుర్తించాడు.
మనం దారిలో చూస్తూ ఉంటాం, ప్రభుత్వం వాళ్ళు మనకి ఈ ఇటు వెళితే ఈ ఊరు వస్తుందని పెట్టినట్టుగా లక్ష్మణుడు కూడా చక్కగా ప్రతిరోజు వెళ్ళి రావటానికి వీలుగా గుర్తులు పెట్టాడు. అది చూశాడు భరతుడు. ఓ ఇటువైపే ఉండి ఉంటుంది అని వెళ్ళాడు అటువైపు. అక్కడి నుంచి పొగ కనిపించింది. ఆ పొగని బట్టి ఊహించాడు, ఓ ఇక్కడ జన సంచారము జన నివాసము ఉండి ఉంటుందని భరతుడు. అలా భరతుడు తన అఖండమైనటువంటి సైన్యాన్ని చిత్రకూట పర్వతం కింద ఉంచినప్పుడు ఆశ్చర్యం ఏమిటంటే, ఆ చిత్రకూట పర్వతం పైన లక్ష్మణుడు మద్ది చెట్టు పైకెక్కి చూశాడు ఒకసారి, కింద ఎవరున్నారు ఏమిటి అని కోలాహలం విని. వెంటనే అతనికి కనిపించింది ఏమిటి అంటే, అఖండమైనటువంటి సైన్యం వస్తోంది, ఏనుగులు, అశ్వములు, సైన్యం, దానిపైన ధ్వజములు కట్టి ఉన్నాయి, పతాకాలు ఎగురుతూ ఉన్నాయి, రెపరెపలాడుతూ ఉన్నాయి. ఆ పతాకాలను బట్టి ఊహించుకున్నాడు భరతుడే వస్తున్నాడు తన సైన్యంతో అని. వెంటనే లక్ష్మణుడు ఊగిపోయాడు క్రోధంతో. అప్పుడన్నాడు రాముడితో, అగ్రజ రామ, భరతుడే వస్తున్నాడు మళ్ళీ, అడవుల్లో మనం ఎక్కడ సుఖపడిపోతామో అని చెప్పి, ఇక్కడ కూడా మనల్ని సుఖంగా ఉండనిచ్చేట్టు లేడు. నీవు అనుమతిస్తే ఆ భరతుణ్ణి సైన్యాన్ని నేను సర్వనాశనం చేస్తానిప్పుడే, ఆజ్ఞాపించు. అంతేకాదు, నా వాడి బాణాలతో సమస్తమైనటువంటి అతని బంధుమిత్రుల్ని కూడా నాశనం చేస్తాను. ఇక్కడికి కూడా వస్తున్నాడా అంటే రామచంద్రుడు లక్ష్మణుణ్ణి శాంతపరిచాడు. తప్పునాయనా, భరతుడు అటువంటి వాడు కాదు. భరతుడు సాత్వికుడు, సౌమ్యుడు, మనపైన ఎంతో ప్రేమ కలిగినటువంటి వాడు, అట్లా అనుకోబోకు అని అతనికి నచ్చజెప్పి, నువ్వు వచ్చి ఇక్కడ కూర్చోమని చెప్పి ఆ మద్ది వృక్షం కింద నుంచి ఒక చక్కటి నీడ కలిగినటువంటి వృక్షం క్రింద కూర్చున్నాడు.